Prabhas, Rana, Anushka key roles లో ఎస్ఎస్ రాజమౌళి రూపొందించిన విజువల్ వండర్ baahubali. టోటల్ రెండు పార్ట్లుగా వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. Baahubali the conclusion అయితే ఏకంగా పద్దెనిమిది వందల కోట్లు వసూలు చేసింది. ఈ మూవీలో baahubali పాత్రకు ధీటుగా ప్రతినాయకుడు బల్లాల దేవుడిగా రానా నటనను ఎవరూ మర్చిపోలేరు. ఈ రోల్ కోసం ఫస్ట్ ఓ హాలీవుడ్ నటుడిని అనుకున్నారు. ఎస్ఎస్ రాజమౌళిపై ప్రముఖ ఓటీటీ వేదిక నెట్ఫ్లిక్స్ మోడర్న్ మాస్టర్స్ రాజమౌళి అనే డాక్యుమెంటరీని విడుదల చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఇందులో baahubali గురించి ఆసక్తికర విషయాలను నటీనటులు పంచుకున్నారు. ఒకరోజు దర్శకుడు రాజమౌళి కథానాయకుడు ప్రభాస్ దగ్గరకు వెళ్లి, డార్లింగ్, నీతో ఒక పెద్ద సినిమా చేయాలనుకుంటున్నా, రాజుల కథతో అది ఉంటుంది, అందులో కథానాయకుడు baahubali యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక్క గాయం లేకుండా తిరిగి వస్తాడు అని కథ చెప్పడంతో ప్రభాస్ వెంటనే ఓకే చెప్పేశారట. ఆ తర్వాత ఇదే విషయాన్ని రాజమౌళి తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ తో చెబుతూ, నేను ప్రభాస్ తో ఒక మూవీ చేయాలనుకుంటున్నా, అది పీరియాడిక్ మూవీ, అందులో సూపర్ నేచురల్ విషయాలు ఉండకూడదు, అన్ని పాత్రలు బలంగా ఉండాలి అన్న ఆలోచనను పంచుకున్నాను. అలా వచ్చిన కథాపాత్రలే శివగామి, baahubali, బల్లాల దేవుడు, కట్టప్ప, దేవసేన, బిజ్జల దేవ ఇలాంటి పాత్రలు కూడా అలా వచ్చినవే. కథానాయకుడిగా baahubali పాత్రలో ప్రభాస్ ఫిక్స్ అయ్యాడు. మరి ప్రతినాయకుడు కూడా ఆ కటౌట్ కు తగినట్టు ఉండాలి కదా. అందుకోసం చిత్ర బృందం ఆ పాత్రకు సంబంధించి ఎంతో research చేసింది. చాలా మంది నటీనటులు కూడా అనుకున్నారు. అందులో హాలీవుడ్ నటుడు జేసన్ మమోవా కూడా ఉన్నారు. జేసన్ ఆక్వామెన్ చిత్రాలతో ప్రపంచ సినీ ప్రేక్షకులకు పరిచయమే. అప్పటికే గేమ్ ఆఫ్ థ్రోన్ తో మంచి క్రేజ్ సొంతం చేసుకున్నారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రభాస్ కు తగిన హైట్, వెయిట్ కలిగిన వ్యక్తుల్లో రానా కూడా ఒకరు. దీంతో నిర్మాత శోభు యార్లగడ్డ రానాను కలిసి baahubali కథ గురించి చెప్పారు. నాకన్నా ముందు ఎవరిని ఈ పాత్ర కోసం అనుకున్నారు అని రానా అడగడంతో జేసన్ మమోవా పేరును శోభు చెప్పడంతో రానా కూడా నవ్వేసి బల్లాల దేవుడి పాత్ర చేస్తానని చెప్పారు. baahubali కథ అనుకున్నప్పుడే భారీ బడ్జెట్ అవుతుందని చిత్ర బృందం భావించింది. కానీ సినిమా చిత్రీకరణ సాగుతున్న కొద్దీ బడ్జెట్ పరిమితి మించిపోయింది. మొత్తం బడ్జెట్ లో తొంభై ఐదు శాతం ఫిల్మ్ ప్రొడక్షన్ కోసం ఖర్చు పెట్టారు. ఎక్కడికక్కడ ఖర్చు తగ్గించుకోవచ్చు అన్న ప్రయత్నాలు చేశారు. మహాబలేశ్వర్లో షూటింగ్ కోసం విమానంలో చిత్ర బృందం వెళ్లాల్సి వస్తే అందరూ ఎకానమీ క్లాస్ లోనే వెళ్లారు. యూనిట్ మొత్తం ఒక సాధారణ లాడ్జ్ లో బస చేసింది. దర్శకుడు రాజమౌళి అయితే కనీస వసతులు లేని రూమ్ లో ఉన్నారట. ఖర్చు తగ్గించుకునేందుకు షూటింగ్ జరిగినన్ని రోజులు అందరికీ శాకాహారమే భోజనంగా ప్రొడక్షన్ హౌస్ అందించిందట. అయినా ఏ తెలుగు సినిమా తీయలేనంత భారీ బడ్జెట్ baahubali కి అయింది. హిందీలో విడుదల చేసేందుకు కరణ్ జోహార్ ను సంప్రదిస్తే కథ టేకింగ్ చూసి అక్కడ ప్రేక్షకులు ముందుకు తెచ్చేందుకు సుముఖత వ్యక్తం చేశారు. baahubali వన్ విడుదలైన రోజు సినిమాలో ఏమీ లేదని నెగిటివ్ టాక్ వచ్చింది. ఎప్పుడైతే కుటుంబ ప్రేక్షకులు సినిమాకి రావడం మొదలు పెట్టారో అప్పటి నుంచి కలెక్షన్లు ఊపందుకున్నాయి. ఇక రెండో భాగం వెయ్యి కోట్లు దాటిన రోజున చిత్ర బృందం సంబరాలు చేసుకుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.